వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. baba మార్గంలో సేవ అనేటువంటిది ఎంత మహోన్నతమైందో అది అంతే కత్తి మీద సాము లాంటిది. సేవ అనేటువంటిది చాలా సున్నితమైనటువంటి విషయం. చాలామంది అంటుంటారు, సార్ మీకు ఎంత అదృష్టము, ప్రతిరోజు baba గురించి చెప్తారు, baba సేవలో మీరున్నారు అని చెప్పి అంటారు. కానీ చూసేటువంటి వాళ్లకు, బయటిని చూసేటువంటి వాళ్లకు సేవ చాలా గొప్పదిగా కనిపిస్తుంది. కానీ సేవా మార్గంలో ఉన్నటువంటి వాళ్లకు అనేక మానసిక సంఘర్షణలు ఉంటాయి, అనేక అవమానాలు ఉంటాయి, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఉంటాయి, మాటలు నిందలు కూడా వస్తాయి. వీటిని తట్టుకొని నిలబడ్డటువంటి వాళ్ళు మాత్రమే baba సేవలో ఉండగలుగుతారు. అందుకనే baba మార్గంలో సేవ చేసేటువంటి అవకాశం అందరికీ రాదు. వచ్చినా సరే పూర్తిగా అందులో నిమగ్నమై ఉండరు. చాలామంది మధ్యలో నిష్క్రమిస్తూ ఉంటారు. దానికి కారణం ఏమిటంటే, ఆ సేవా మార్గంలో మనం నడుస్తున్నప్పుడు వచ్చేటువంటి నిందలు, అపవాదులు, మానసిక సంఘర్షణ, వాటిని మనవిగా మనం స్వీకరించడం. ఎవరైతే సేవా మార్గంలో వచ్చేటువంటి అనేక రకాలైనటువంటి నిందలు, అపవాదులను ఇది నావి కావు, baba నాకు ఏదో పాఠం నేర్పించడానికి ఖచ్చితంగా ఈ పరీక్ష పెడుతున్నారని చెప్పి ఎవరైతే నిటారుగా నిలబడతారో వారు మాత్రమే baba సేవా మార్గంలో చివరి వరకు ఉంటారు. ఎందుకనంటే సేవ అనేటువంటిది చాలా సులువు అని చెప్పి అనుకుంటారు. కాదు, ఆ సేవ చేసేటువంటి క్రమంలో ప్రతి ఒక్కరికి కూడా మనము జవాబుదారీతనంగా ఉండాలి. ఇటువంటి పరిస్థితుల్లో మనకు ఎదురయ్యేటువంటి ప్రతి పరీక్షలో కూడా baba గెలిపిస్తారనేటువంటి ధైర్యం మనకు ఉండాలి. హేమాహేమీలకే ఇది తప్పలేదు. షిరిడీకి పంతొమ్మిది వందల యాభై మూడులో శివనేశన్ స్వామి వస్తారు. యాభై మూడు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు అంటే నలభై మూడు సంవత్సరాలు పూర్తిగా baba సేవలో ఉంటారు. అటువంటి శివనేశన్ స్వామికే తప్పలేదు. ఒకసారి శివనేశన్ స్వామి పైన ఒక అపవాదు వస్తుంది. చాలామంది గిట్టనటువంటి వాళ్ళు సంస్థానకు తరచూ కంప్లైంట్ చేస్తూ ఉంటారు.
ఎందుకంటే చాలామంది తెలుగు వాళ్ళు, అదేవిధంగా తమిళనాడు వాళ్ళు చాలామంది షిరిడీకి వచ్చినటువంటి వాళ్ళు ఎక్కువగా శివనేశన్ స్వామి దగ్గర కూర్చునేటువంటి వారు. ఎందుకంటే వారు బాబాకు సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి విషయాలు చెప్పేటువంటి వారు. భజన జరిగేది, సత్సంగం జరిగేది. దాంతో అందరూ కూడా శివనేశన్ స్వామి వద్దకు వెళ్ళి కూర్చునేటువంటి వారు. అది చూసినటువంటి చాలామందికి ఏమనిపించేదంటే, బాబా తర్వాత శివనేశ్వర స్వామికి అంత క్రేజ్ పెరుగుతుంది ఇక్కడ, కాబట్టి బాబాకి ఇచ్చేటువంటి దక్షిణల్లో చాలా భాగం శివనేశన్ స్వామికి కూడా ఈ భక్తులు ఇస్తుంటుంటారు. కాబట్టి శివనేశన్ స్వామి దగ్గర బాగా డబ్బు ప్రోగై ఉంటుంది, భక్తుల నుంచి బాగా డబ్బు తీసుకుంటూ ఉంటున్నారు అని చెప్పి ఒక అపవాదు వస్తుంది. ఒకరికి పది మంది వెళ్ళి సంస్థాన్ వద్ద ఫిర్యాదు చేస్తారు. దీంతో సంస్థాను చర్యలకు ఉపక్రమిస్తుంది. శివనేశ్వర స్వామి ఉంటున్నటువంటి ఒక చిన్న ఇరుకైనటువంటి గది, ప్రస్తుతం గురుస్థానికి ఎదురుగా ఉంటున్నటువంటి ఆ సీసీ కెమెరాల రూమ్ కింద సాటేవాడ, పాత సాటేవాడ మెట్ల కింద చిన్న రూమ్, కేవలం ఒక మనిషి పడుకోవడానికి వీలున్నటువంటి రూమ్. అక్కడికి ఉదయాన్నే సంస్థానికి సంబంధించినటువంటి విజిలెన్స్ అధికారులు వస్తారు. వచ్చి శివనేశ్వర స్వామిని ఉన్న ఫలంగా బయటికి రమ్మని చెప్పి సోదాలు చేయడం మొదలు పెడతాడు. శివనేశ్వర స్వామి బయటికి వచ్చి, మీ ఇష్టం వచ్చినంతసేపు స్వేచ్ఛగా మీరు ఈ గది అంతా కూడా తనిఖీ చేసుకోవచ్చని చెప్పి వాళ్ళకి చెప్తాడు. వెళ్ళి వస్తువులన్నీ చిందరవందర చేసి, పుస్తకాలన్నీ అటు ఇటు విసిరేసి, అన్నీ సర్దేసి, అసలు ఎట్లా అంటే మొత్తం తూర్పాల పట్టేస్తారు ఆ రూమ్ను. అయినా సరే ఎక్కడా ఏమీ లభించదు. శివనేశన్ స్వామి మాత్రము చాలా ప్రశాంతంగా ఆ రూము బయటే కూర్చొని ఉంటారు. వారు వెళ్తున్నప్పుడు చాలా వినయంగా వాళ్ళకు నమస్కారం చేసి వెళ్ళిపోతారు. అక్కడ ఉన్నటువంటి ఒక భక్తుడు అడుగుతాడు, స్వామి మీ దగ్గర ఏమీ లేవు కదా, ఎందుకు సోదాలు చేశారు? అయినా సరే మీరు చెప్పవచ్చు కదా నా దగ్గర ఏమీ లేదని చెప్పి, ఎందుకు మీరు ఏమీ మాట్లాడకుండా అలా ఉండిపోయారని చెప్పి అడుగుతారు. బాబా యొక్క లీల అంటే ఇదే కదా, ఆయన రక్షించదలుచుకుంటే ఎలాగైనా రక్షిస్తాడు, అందుకు నిదర్శనం నేను చూపెడతా పదా అని చెప్పి లోపల తీసుకెళ్తాడు. తీసుకెళ్తే బాబా సచ్చరిత పుస్తకంలో అక్కడ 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 మొత్తం అన్ని పేజీల మధ్యలో వంద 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 అట్లా ఇరవై నోట్లు సచ్చరితలో ఉంటాయి. అంటే రెండు వేల రూపాయలు. చూసావా, వాళ్ళు వచ్చి మొత్తం తూర్పాల పట్టిపోయారు, వాళ్ళ కళ్ళకి ఇవి కనిపించలేదే. అదే బాబా చేసినటువంటి గొప్ప మహత్తు, నాకు చేసినటువంటి మేలు, ఆయన రక్షించదలుచుకుంటే ఎలాగైనా రక్షించగలుగుతాడు అని చెప్పి చెప్తాడు. సంస్థాన్ వారు శివనేశన్ స్వామికి కొంత డబ్బును గౌరవవేతనంగా ఇచ్చేవారు.
దాంతోపాటు టీ టోకెన్లు, అన్నం ఇవన్నీ కూడా సంస్థానే కొన్ని టోకెన్స్ ఇచ్చేటువంటిది. తనకు వచ్చినటువంటి గౌరవ వేతనము, అదేవిధంగా ఎవరో భక్తులు ప్రేమతో ఇచ్చినటువంటి ఒక పది ఇరవై రూపాయలు ఆయన భద్రంగా దాచిపెట్టేవారు. ఆ దాచిపెట్టినటువంటి సొమ్ము ఆయన ఎప్పుడూ కూడా తన సొంత అవసరాలకు వాడేటువంటి వారు కాదు. అప్పుడు పబ్లికేషన్ చాలా తక్కువగా ఉండేది. ఆ డబ్బుతో ఏం చేసేవారంటే మళ్ళీ సంస్థాన్ పబ్లికేషన్కి వెళ్ళి, సంస్థాన్ బుక్ స్టాల్కి వెళ్ళి స్తవనమంజరులు, అష్టోత్తరం పుస్తకాలు, అదేవిధంగా సాయినాథ సగుణోపాసన పుస్తకాలు తెచ్చి తన దగ్గర పెట్టుకునేటువంటి వారు. ఎవరైనా తన వద్దకు వచ్చినటువంటి భక్తులు స్తవనమంజరి గురించి చెప్తే స్తవనమంజరి లేదంటే ఆ పుస్తకం శివనేశన్ స్వామి ఆ భక్తుడికి ఇచ్చేటువంటి వారు. అందుకోసం ఆ డబ్బును వినియోగించేవారు. తను దాచిపెట్టుకున్నటువంటి ఆ రెండు వేల రూపాయలు కూడా ఆ సేవ కోసం దాచిపెట్టుకుంది. నిజంగానే ఆ రెండు వేల రూపాయలు ఆ విజిలెన్స్ అధికారుల కంట పడి ఉంటే నేరం మోపబడేది కదా. నీకు అసలు నెలకు ఐదు రూపాయలు పది రూపాయలు గౌరవ వేతనం ఇచ్చేటువంటి నీ దగ్గర రెండు వేల రూపాయలు ఎక్కడివి? బాబాకు రావాల్సినటువంటి ఆదాయాన్ని నువ్వు పక్కన కూర్చొని కొల్లగొడుతున్నావు, వెళ్ళిపో ఈ ఈ గదిలో నుంచి అని చెప్పి గది ఖాళీ చేయించేవాళ్ళు కదా. అటువంటిది జరుగుతుందనే బాబా సచ్చరితలో ఉన్నటువంటి ఆ రెండు వేల రూపాయలు విజిలెన్స్ అధికారుల కంటపడకుండా చేశారు. అంటే మనం ధర్మంగా ఉంటే, మనం నిజాయితీతో ఉంటే ఖచ్చితంగా బాబా మన వైపే ఉంటాడు. మనం చేసేటువంటిది అది ధర్మబద్ధమైందైతే దాన్ని బాబా తప్పకుండా సమర్థిస్తాడు. అందుకు sai టీవీ ఒక నిదర్శనం. sai టీవీ ద్వారా రేపు శ్రీరామనవమికి కూడా మనము అర్పణం కార్యక్రమాన్ని చేస్తున్నాం కదా. ప్రతిసారి కూడా మనం చేసేటువంటి కార్యక్రమము భక్తులు ఇచ్చినటువంటి దక్షిణను ధర్మబద్ధంగా మనం వాటిని ఎవరికి అందాలో వాళ్ళకు అందజేస్తున్నాం కాబట్టే ఈ రోజుకు కూడా ఒక్క అపవాదు కూడా బాబా sai టీవీ పైన పన్నీయలేదు, ఒక్క మచ్చ కూడా sai టీవీ పైన పన్నీయలేదు. కొన్ని సందర్భాల్లో కొంతమంది విమర్శలు చేసినప్పటికీ కూడా మొదట చాలా బాధ అనిపించేది. కానీ తర్వాత ఆ విమర్శ నన్ను కాదు కదా వాళ్ళు చేసింది, వాళ్ళు సాటి sai భక్తులే, మనము sai భక్తులమే. అటువంటి సాటి sai భక్తుడు విమర్శ చేస్తే నన్నెందుకు విమర్శించాడని చెప్పి నేను అనుకోవాలి. ఇది బాబాకు సంబంధించినటువంటి పని కదా. విమర్శ ఏదన్నా ఉంటే బాబాని చేసినట్టే, నన్ను కాదు. ఒకవేళ నా నేనేదైనా తప్పు చేస్తే బాబా నన్ను శిక్షించాలి, అంతే తప్ప ఎవరో అన్నటువంటి దానికోసం ఎప్పుడూ కూడా కృంగిపోకూడదనేటువంటి ధైర్యాన్ని ఈ తొమ్మిది సంవత్సరాలుగా ఇచ్చారు. ఇట్లా సేవా మార్గంలో ఉన్నటువంటి వాళ్ళందరిపైన కూడా ఖచ్చితంగా ఒక అపవాదు పడుతుంది.
సేవా మార్గంలో ఎవరైతే ఉంటారో వాళ్ళపైన నిందలు ఉంటాయి, వారికి మానసిక సంఘర్షణ ఉంటుంది. ఆ సంఘర్షణలో గొప్ప శిక్షణ కూడా baba ఇస్తాడు. ఎప్పుడూ కూడా కృంగిపోనటువంటి ధైర్యాన్ని baba ఇస్తాడు. ఆ రోజు శ్యామ లాంటి వాడికి కూడా ఇది తప్పలేదు. శ్యామ ప్రతిరోజు ఏం చేసేవాడంటే baba ఇచ్చినటువంటి ఊదిని ఇంటికి తీసుకెళ్ళి కుండల్లో పోసేవాడు. అట్లా ఇంటి అటక పైన మొత్తము కూడా కుండలు నిండి ఉంటాయి. ఇంకొకటి కూడా జరిగేది, baba ఎవరైనా భక్తుడు ఒక పుస్తకాన్నో, ఒక విగ్రహాన్నో, ఒక వెండి నాణాన్నో తీసుకొని వస్తే అది వాళ్ళకు తిరిగి ఇవ్వనటువంటి సందర్భంలో శ్యామాకు ఇచ్చి ఇది మన కోశాగారంలో ఉంచు అని చెప్పి శ్యామ ఇంటికి వాటిని పంపించేటువంటి వారు. సాధారణంగా ఎవరైనా సద్బ్రాహ్మణులు, కాస్త సదాచారం కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా సరే baba దర్శనానికి వస్తే baba వారిని శ్యామ ఇంటికి భోజనానికి పంపించేవాళ్ళు. అదేవిధంగా ఒక సద్బ్రాహ్మణుడు baba దర్శనానికి వస్తాడు. వచ్చినప్పుడు శ్యామ ఇంట్లో భోజనానికి వెళ్ళమని చెప్తాడు. శ్యామ ఇంటికి భోజనానికి వెళ్ళి కింద కూర్చుంటే పైన అటక పైన మొత్తం కుండలు కనిపిస్తాయి. కనిపిస్తే ఆ కుండలల్లో ఏమి ఉందనేటువంటి సంశయం వస్తుంది. పూర్వం ఒక సామెత ఉంది కదా, తిన్నింటి వాసాలు లెక్కబెట్టడం అని చెప్పి. అటువంటి వ్యక్తి, తిన్నింటి వాసాలు లెక్కబెట్టేటువంటి వ్యక్తి వెళ్ళి చూసి ఆశ్చర్యపోతాడు. తర్వాత తను వాడాలో ఉన్నప్పుడు, తర్వాత ఇతరత్ర భక్తులను కలిసినప్పుడు వాళ్ళు చెప్తారనమాట, baba ఏదైనా వస్తువు దాచిపెట్టదలుచుకుంటే అది శ్యామాకిచ్చి దాచిపెట్టమని చెప్తారు అని చెప్పేవారు. దాంతో రాత్రంతా నిద్రపట్టదు, ఆలోచిస్తాడు. అంటే baba దర్శనానికి వచ్చినటువంటి వాళ్ళు ఎన్నో రకాలైనటువంటి విలువైనటువంటి వస్తువులు ఇస్తారుగా, వెండి నాణాలు ఇస్తారు, బంగారు నాణాలు ఇస్తారు, బంగారు వస్తువులు ఇస్తారు, రకరకాల ఇస్తారు. అమ్మా శ్యామ ఇంట్లో కుండల నిండా సొమ్మే ఉండి ఉంటుంది అని చెప్పి ఒక అక్కస్సు ప్రారంభమవుతుంది. తెల్లారి భోజనానికి వెళ్తాడు. శ్యామ, మాధవరావు దేశపాండే, మీరు ఎంత అదృష్టవంతులు, baba సొమ్మంతా మీ ఇంట్లోనే దాచిపెట్టాడు, నువ్వు అదృష్టవంతుడు అంటే శ్యామ ఏమనుకుంటాడు, అందులో ఉన్నటువంటి ఊది విషయం ఇతనికి తెలిసి ఉండి ఉంటుంది, అసలు baba అంత గొప్ప సంపద నీకు ఇచ్చాడంటే పొంగిపోతాడు శ్యామ. అవును నిజంగా baba నాకు ఇచ్చినటువంటి అదృష్టం ఎవరికీ ఇవ్వలేదు, ఇదంతా baba సంపదనే అని చెప్పి చెప్తాడు. చెప్పేసరికి మరింత అక్కసు పెరుగుతుంది. దాంతో అడిగినోనికి అడగనోనికల్లా ఆ వారం రోజులు షిరిడిలో ఉన్న రోజులు ఒకటే పని పెద్ద మనిషికి. శ్యామ ఇంట్లో లంకబిందల్లాంటి కుండలున్నాయి, ఆ కుండల్లో baba ఇచ్చినటువంటి నగలున్నాయి, నట్రాలున్నాయి, రత్నాలున్నాయి, రకరకాలైనటువంటి వస్తువులు ఉన్నాయని చెప్పి చెప్తాడు. ఇక ఊరన్నప్పుడు మంచోడు ఉంటాడు, దొంగ ఉంటాడు. ఈ మాట ఆ ఆ నోట ఈ నోట బాగా పాకింది. పాకిన తర్వాత దొంగలకు ఆ మాట చెవున పడుతుంది. పడ్డ తర్వాత ఒకరోజు శ్యామ తన తమ్ముడి ఇంట్లో సాఫుల్ విహార్లో ఫంక్షన్ ఉంటే వెళ్తాడు. వెళ్ళి వచ్చేసరికి ఇంట్లో ఉన్నటువంటి కుండలన్నీ కూడా బోర్లించి ఊదంతా నట్టింట్లో పోసుంటుంది.
దొంగలు పడి ఆ కుండలో ఉన్నటువంటి వాటన్నింటినీ బోర్లించారు. ఎవ్వడికి ఏమీ దొరకలేదు. అయితే శ్యామ ఇంట్లో దొంగలు పడ్డారనేటువంటి వార్త ఆ ఆ నోట ఈ నోట మొత్తం వ్యాపిస్తుంది. ఈ పెద్ద మనిషికి కూడా ఆ విషయం తెలుస్తుంది. ద్వారకామాయికి శ్యామ రాగానే ఎదురుంగా వెళ్ళి, అయ్యయ్యో ఎంత పని జరిగిపోయింది, baba నీకు ఎన్నో విలువైన వస్తువులు ఇస్తే మొత్తం దొంగల పాలైపోయాయి అని చెప్పి ఓ సింపతి వ్యక్తం చేస్తూ ఉంటాడు. అయ్యా నా ఇంట్లో ఏమీ దొంగలు ఎత్తుకపోలేదు, ఎందుకంటే baba ఇచ్చినటువంటి ఆ వస్తువు యొక్క విలువ వాళ్లకు తెలియదు, ఆ వస్తువులను అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు అంటే దొంగలు పడి నీ దగ్గర వస్తువులు దోచుకపోలేదా అని అడుగుతాడు. ఏముందని దోచుకపోవడానికి ఆ కుండలలో ఉందంతా కూడా baba స్వహస్తాల నుంచి ఇచ్చినటువంటి ఊది కదా, అదే కదా నా దగ్గర ఉన్నటువంటి సంపద అని అంటాడు. ఆ పెద్ద మనిషి ఆశ్చర్యపోతాడు. అంటే baba పట్ల ఒక కమిట్మెంట్తో ఉన్నటువంటి వాళ్లకు baba ఇచ్చేటువంటి చిన్న చిన్న ఆనందాలే గొప్ప ఐశ్వర్యం. అంతేకాదు, baba చేతి నుంచి వచ్చినటువంటి చిన్న చిన్న వస్తువులే ఆ రోజు భక్తులందరూ కూడా వారి యొక్క గొప్ప సంపదగా వాళ్ళు భావించేవారు. శ్యామ లాంటి వారు baba ఇచ్చినటువంటి విభూదినే సంపదగా భావించారు. శ్యామ ఎప్పుడు చెప్పేవాడు, baba నాకు ఇచ్చినటువంటి గొప్ప ఐశ్వర్యం వారి స్వహస్తాలతో ఇచ్చినటువంటి ఊది. ఎందుకంటే baba శరీరం వదిలిన తర్వాత అటువంటి అదృష్టం మరెవరికీ దక్కదు. ఎందుకంటే baba శరీరం వదిలిన తర్వాత మళ్ళీ వారు స్వహస్తాలతో ఊది ఇచ్చేటువంటి సందర్భం ఉండదు. అందుకనే నా జీవితకాలము నా తర్వాత అనేక తరాలు దాన్ని అనుభవించడానికి ఆ సంపదను నేను ప్రోగు చేసుకున్నాను అని చెప్పి శ్యామ ఎప్పుడూ చెప్పేటువంటి వారు. కాబట్టి baba దగ్గర మనం ప్రోగు చేసుకోవాల్సినటువంటి సంపద వారి యొక్క అనురాగం, వారి యొక్క ప్రేమ సుమాలను మనము మన ఆస్తిగా మనం మూటకట్టుకోవాలి. baba దగ్గర మనం పొందేటువంటి ఆనందం ముందు, ఆ ప్రేమ ముందు ప్రపంచంలో మరేదీ కూడా మనకు గొప్పగా ఉండదు, అంతకంటే గొప్ప ఐశ్వర్యం ఏదీ ఉండదు. ఇటీవల కాలంలో ఒక sai బంధువు నాకు వాట్సాప్లో ఒక ఫోటో పెట్టారు. మూడు sai గురుకులాల పుస్తకాలు పెట్టి ఇదే కదా నిజమైనటువంటి ఆస్తి అని చెప్పి పెట్టారు. ఎస్, baba సాహిత్యానికి మించినటువంటి ఆస్తి మరొకటి లేదు, baba అనురాగానికి మించినటువంటి ఐశ్వర్యం మరొకటి ఉండదు, baba సాహచర్యానికి మించినటువంటి మన జీవితం మరొకటి ఉండదు. అదే మన జీవితానికి ధన్యత్వం. ఈ వాస్తవాలను మనం తెలుసుకోవాలి. baba మార్గంలో ఉండి మనం ఏమి అభ్యసించాలి, దేనిని గ్రహించాలి అంటే బాబాతో మనకున్నటువంటి సాహచర్యమే అదే గొప్ప ఆస్తిగా మనం భావించాలి. ఎందుకంటే మనం లౌకిక ప్రపంచంలో బ్రతుకుతున్నప్పుడు అనేక ఆటుపోట్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది, అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ ఆ సమస్యలు, ఆ ఉప్పెనల యొక్క ప్రమాదం నుంచి మనం బయటపడాలంటే ఒక్క sai ఒడి మాత్రమే మనల్ని రక్షించగలుగుతుంది అనేటువంటి ధైర్యంతో మనం ఉండాలి.
అపవాదులు అనేటువంటివి మనకు మాత్రమే కాదు కదా, baba కూడా అనేక అపవాదులను మోశారు కదా. baba గురించి చాలామంది గిట్టని వాళ్ళు ఏం మాట్లాడేటువంటి వారు? baba ఎప్పుడూ కూడా భక్తుల నుంచి దక్షిణ అడుగుతారు, దక్షిణను వారి దగ్గర డబ్బు రూపంలో దోచేసుకుంటారు. ఒక రకంగా చెప్పాలంటే బలవంతంగా కూడా వారి జేబులు ఖాళీ చేస్తారనేటువంటి దాన్ని ఆ రోజుల్లో అనేక మంది విస్తృతంగా ప్రచారం చేశారు కదా. అయినా సరే baba ఎప్పుడూ కూడా దాని గురించి పట్టించుకునేటువంటి వారు కాదు. baba ఎందుకు దక్షిణ అడుగుతున్నారు, భక్తుడు ఎందుకు ఇస్తున్నారు అనేటువంటి విషయం తీసుకునేటువంటి వారికి, ఇచ్చేటువంటి వారికి ఇద్దరికీ ఆ సత్యం తెలిస్తే చాలు, మూడో వ్యక్తికి తెలియాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బాబాకు ఒక రూపాయి ఇచ్చిపోయినటువంటి వ్యక్తి మళ్ళీ తిరిగి షిరిడీకి వచ్చే నాటికి ఆ రోజు కొన్ని వందల రూపాయలు లబ్ధి పొందేటువంటి వారు. baba దగ్గరికి ఒక మమత్దారు వస్తాడు. వస్తే మొదట పది రూపాయలు దక్షిణ అడుగుతాడు. ఆ తర్వాత ఇరవై ఐదు రూపాయలు దక్షిణ అడిగితే తన దగ్గర ఉండవు. వెళ్ళి విహెచ్ సాటే అనేటువంటి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి డబ్బు తెస్తాడు. డబ్బు తెచ్చి ఇరవై ఐదు రూపాయలు ఇస్తాడు. ఇచ్చి తను ఊరికి వెళ్ళేసరికి తనకు ఒక ఆఫీస్ నుంచి ఒక కబురు వస్తుంది, తన జీతము నూట ఇరవై ఐదు రూపాయల నుంచి నూట యాభై రూపాయలు పెరిగిందని చెప్పి. ఎన్నో రోజులుగా పెరగనటువంటి జీతము ఎందుకు పెరిగింది? భగవంతుడికి నువ్వు ఉన్నటువంటి రుణం తీర్చకపోవడం వల్ల నీకు రావాల్సింది అది ఆగిపోయింది. ఇప్పుడు నువ్వు భగవంతునికి రుణం తీర్చావు కాబట్టి నీకు రావాల్సింది వచ్చింది. baba ఎప్పుడు కూడా ఒక మాట చెప్పేటువంటి వారు, ఎవరైతే భగవంతుడికి రుణపడి ఉన్నారో వారి రుణాన్ని తీర్చేటువంటి అవకాశం baba ఇచ్చి భవిష్యత్తులో మనకు అందాల్సినటువంటి దాన్ని అందిస్తారు. అందుకోసం దక్షిణ తీసుకుంటారు. మరి ఆ రోజు కూడా బాబాకు అపవాదులు వచ్చాయి, నిందలు వచ్చాయి. కానీ baba తను చేస్తుంది ధర్మబద్ధమైనటువంటిదని చెప్పి భక్తులు అవగాహన చేసుకుంటే చాలనుకున్నాడు. ఆ రోజు భక్తులు కూడా baba ఎప్పుడు అడుగుతారా, ఎప్పుడు దక్షిణ సమర్పిద్దామా అనేటువంటి దాంట్లోనే ఉండేటువంటి వారు. అది వాళ్ళ సౌభాగ్యంగా వాళ్ళు భావించేటువంటి వారు. ఒక పట్టణంలో పనిచేస్తున్నటువంటి పోలీస్ ఇన్స్పెక్టర్కు చాలా మంచి పేరుంటుంది. నిజాయితీపరుడైనటువంటి ఆఫీసర్గా ఏ ప్రాంతంలో పనిచేసినా సరే నిష్పక్షపాతంగా పనిచేసేటువంటి వారు. తను ఒక టౌన్లో పనిచేస్తున్నప్పుడు అక్కడ పోలీస్ ల్యాండ్ కానుకొని మరికొంత ల్యాండ్ ఉంటుంది. దాన్ని చిన్న baba గుడిగా అక్కడ మొదలు పెట్టాలని చెప్పి అనుకుని అక్కడ గ్రామస్తులందరూ కూడా వచ్చి మొదలు పెడతారు. అంతకుముందు ఉన్నటువంటి పోలీస్ అధికారి దాన్ని నేలమట్టం చేసి ఇది పోలీస్ స్థలం కాబట్టి గవర్నమెంట్ స్థలం, దీన్ని కట్టొద్దు అని అంటారు.
ఈ ఇన్స్పెక్టర్ ఎప్పుడైతే అక్కడికి వెళ్తాడో, వెళ్ళిన తర్వాత గ్రామస్తులందరూ వెళ్ళి, సార్ ఒక మంచి కార్యం కోసం, ఇక్కడ అసలే చాలా కరువు ప్రాంతం, baba గుడి కడితే కలిగినటువంటి వాళ్ళు ఇచ్చిన దాంతో కలో గంజో ఏదో ఇక్కడ అవసరార్థులకు సేవ చేసేటువంటి అవకాశం ఉంటుంది, గుడి లేకపోతే చేయలేము, గుడి ఉంటేనే ఎవరైనా ముందుకు వస్తారు అని అంటే సరే అని చెప్పి ఆ స్థలంలో కట్టుకోమంటాడు. గుడి కట్టుకుంటారు. కట్టుకున్న తర్వాత ఆ గుడి నిర్మాణం అయ్యే వరకు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పి, మీరే కాదు సార్, ఈ స్టేషన్కు ఎవరు వచ్చినా సరే వారు ఈ గుడికి గౌరవాధ్యక్షులుగా ఉంటారు, మీరు ఉన్నంతకాలం గౌరవాధ్యక్షులుగా ఉండండి అని చెప్పి చెప్తారు. సరే అని చెప్పి ఒప్పుకుంటారు, ఎందుకంటే అది పోలీస్ ల్యాండ్ కాబట్టి. ఒప్పుకొని గుడి కట్టడం ప్రారంభమవుతుంది. అయిన తర్వాత ఆ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరూ ఏం చేస్తారంటే, వైన్ షాపుల వాళ్ళు, ట్రావెల్స్ వాళ్ళు, రకరకాల వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఈ యొక్క ఇన్స్పెక్టర్ యొక్క మెప్పు పొందడానికి స్వచ్ఛందంగా వెళ్ళి అక్కడ విరాళాలు ఇస్తూ ఉంటారు. గుడి బ్రహ్మాండంగా తయారవుతుంది. ఈ క్రమంలోనే గిట్టనటువంటి రాజకీయ ప్రత్యర్థులు ఒక కంప్లైంట్ చేస్తారు. ఏంటంటే, ఇన్స్పెక్టరు విపరీతంగా లంచాలు తీసుకొని గుడిని కట్టిస్తున్నాడు, ఆ గుడి డబ్బులన్నీ కూడా ఇన్స్పెక్టర్ తీసుకున్నటువంటి లంచాలే మామూలు అని చెప్పి కంప్లైంట్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత పై అధికారులు ఆ కంప్లైంట్ చూసి ఆ ఇన్స్పెక్టర్ను సస్పెండ్ చేస్తారు. సస్పెండ్ చేసి విచారణకు హాజరు కమ్మంటారు. విచారణలో ట్రిబ్యునల్లో తన తరఫున వాదించడానికి ఒక అడ్వకేట్ని పెట్టుకోమని చెప్తారు. కానీ నేనే వాదించుకుంటా అని చెప్పి నిలబడతారు. నిలబడ్డ తర్వాత ఒక పది మంది బలమైనటువంటి సాక్షులు, ఆ సాక్షులు కూడా ఎవరు? ఆ గుడికి డబ్బు ఇచ్చినటువంటి వాళ్ళు. వాళ్ళందరి చేత ఏం చెప్పించాలనుకుంటారంటే, ఇన్స్పెక్టరే బలవంతంగా మాకు గుడికి విరాళాలు ఇమ్మన్నారని చెప్పి అందరినీ కూడా ప్రిపేర్ చేస్తారు. తెల్లారి సాక్షుల విచారణ ఉంటుంది. ఆ రోజు ఎవరైతే ముఖ్యమైనటువంటి సాక్షి ఉంటాడో అతనికి baba స్వప్న దర్శనమిస్తాడు. ఇచ్చి, ఏరా నాయనా, నాకు కదా నువ్వు డబ్బు ఇచ్చింది, ఆ ఇన్స్పెక్టర్కి ఇచ్చావంటావేంటి? రేపు కోర్టులో వెళ్ళి ఇదే చెప్పు, నీకు మంచి జరుగుతుందంటాడు. ఆ సాక్షులందరూ కలిసి ఒక కారులో పోతారు. వెళ్ళేటప్పుడు టిఫిన్ చేసే దగ్గర ఆ వ్యక్తులకి ఈ విషయం చెప్తాడు. మనం చాలా తప్పు చేస్తున్నాము, ఇన్స్పెక్టర్ మనల్ని ఏ రోజు డబ్బు అడిగాడు? అడగలేదు కదా, మనమే కదా స్వచ్ఛందంగా వెళ్ళి గుడి దగ్గర ఇచ్చాము, కాబట్టి మనం సాక్ష్యంలో గుడికి మాత్రమే మనం డబ్బు ఇచ్చామనేటువంటి చెప్పాలి, ఇన్స్పెక్టర్కి రూపాయి ఇవ్వలేదనేటువంటి విషయం చెప్పాలని. కోర్టులో నిలబడ్డటువంటి వీళ్ళను జడ్జి గారు అడుగుతారు, ఏమయ్యా మీరు మిమ్మల్ని ఏమన్నా డబ్బు డిమాండ్ చేశాడా ఇన్స్పెక్టర్ అని అంటే, లేదు సార్, మేము ఇన్స్పెక్టర్కి ఎందుకు ఇచ్చాం, మా ఊళ్ళో గుడి కడుతున్నాడు, మా ఊరు గుడికి ఇచ్చాము, ఈ ఇన్స్పెక్టర్ ఇవాళ ఉంటాడు రేపు పోతాడు, ఇన్స్పెక్టర్ గుడికి ఏం సంబంధం అని చెప్పి చెప్తారు. జడ్జి సాక్ష్యాధారాలన్నీ విచారించిన తర్వాత వీరి యొక్క తప్పు ఏమీ లేదని చెప్పి క్లీన్ చీట్ ఇచ్చి మళ్ళీ అదే స్టేషన్లో పోస్టింగ్ చేయమని చెప్పి ఆర్డర్ ఇస్తారు. మనం చేసేటువంటి పని నిజాయితీతో కూడుకుందైతే ఖచ్చితంగా అందులో కూడా baba కొంత పరీక్ష పెడతారు. ఇక్కడ మనకు అనుమానం రావచ్చు కదా, ఇన్స్పెక్టర్ తప్పు చేయనప్పుడు ఎందుకు baba సస్పెండ్ చేయించాలి, ఎందుకు విచారణ చేయించాలి? సస్పెండ్ చేయించి విచారణ చేయించకపోతే ఆ అపవాదు కొన్ని సంవత్సరాల తర్వాత అదే అపవాదే నిజం కావచ్చు. కావాలనే ఇన్స్పెక్టర్ అక్రమమైనటువంటి డబ్బుతోటి గుడి కట్టించారని చెప్పి అదే అపవాదు ఆ గుడిపైన ఉండవచ్చు. కాబట్టి ఆ ఇన్స్పెక్టర్కు కట్టినటువంటి గుడికి రెండింటికి క్లీన్ చీట్ ఇవ్వడానికి మధ్యలో కొంత ఒక పరీక్ష పెడతాడు baba. కాబట్టి సేవా మార్గం అనేటువంటిది చాలా మహోన్నతమైందని చెప్పి మీరు ఎలా అయితే అనుకుంటారో ఆ సేవా మార్గంలో ఉన్నటువంటి వారికి ఆ వ్యవహారం అంతా కూడా కత్తి మీద సాము లాంటిది అనేటువంటిది మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే చాలా సందర్భాల్లో మేము దీన్ని ఎదుర్కొంటూ ఉన్నాం. ఇప్పుడు సపోజు ఒక అర్పణం కార్యక్రమం జరుగుతుందనుకోండి, అమౌంట్ వేయడానికి ఒకసారి ఫోన్ చేస్తారు, తర్వాత వేసిన తర్వాత వేసామని, వాట్సాప్లో పెట్టిన తర్వాత వాట్సాప్లో పెట్టామని, ఒక సాయంత్రం వరకు రిప్లై రాకపోతే రిప్లై రాలేదని, ఇట్లా ఐదుసార్లు ఫోన్ చేస్తే ఆరోసారి ఫోన్ చేస్తే కొంత మా గొంతులో కూడా కొంత అసహనంగా అనిపిస్తుంది. ఎందుకంటే అది న్యాచురల్, మానవునికి వచ్చేటువంటిది. ఆరోసారి సమాధానం చెప్పలేడు కదా. అప్పుడు చాలామంది అంటూ ఉంటారు, ఏమండి మీరు baba సేవలో ఉన్నారు, చాలా ఓపిక ఉండాలి, చాలా సహనం ఉండాలి అని అంటారు. మీకు మీ ఒక్కరికి సంబంధించే తెలుసు, ఇక్కడ మేము కొన్ని వందల మందిని మేము డీల్ చేయాలి. కాబట్టి కొంత మీరు కూడా సహనంతో వ్యవహరించండి. చాలా సందర్భాల్లో ఏదన్నా మనం పూజకు సంబంధించినటువంటి ప్రసాదం పంపించడానికి అడ్రస్ పెట్టమంటే ఎంత ఇల్లిటరేట్గా పెడతారంటే కొంతమంది, అంటే ఎవరికైనా సహనం అనేటువంటిది దానికి కొంత స్థాయి ఉంటుంది కదా. కనీసం పిన్ కోడ్ నెంబర్ పెట్టారు. అది ఎంత దారుణమైన విషయం కదా. కొంతమంది వెరీ సింపుల్గా పలానా పేరు తెనాలి ఆంధ్రప్రదేశ్, తెనాలిలో ఏ వీధి, విశాఖపట్నంలో ఏ వీధి, నియర్ బై ఏంది, ఇవన్నీ ఏమి పెట్టకుండా పెడితే కొన్నిసార్లు మనం కొరియర్ అయ్యాం. మేము అడ్రస్ పెట్టాం కదండి, కొరియర్ వేయలేదు, మీకు బాధ్యత లేదా అని అంటారు. మన బాధ్యత ఎక్కడ పోయింది? మనం బాధ్యతగా ఎక్కడ పెట్టాం అక్కడ? అందుకనే నేను చెప్పాను మా వాళ్లకు, ఈ ఇన్కంప్లీట్ అడ్రస్లకు అసలు పంపించొద్దు, వాళ్ళ కాల్స్ కూడా చేయవద్దు. ఎందుకంటే baba యొక్క ప్రసాదం అంటే స్వయంగా baba మన ఇంటికి వస్తున్నారని అర్థం. ఆయన గౌరవప్రదంగా మన ఇంటికి పిలవాలి కదా. గౌరవప్రదంగా పిలవాలన్నప్పుడు నువ్వు డిసిప్లిన్డ్గా నీ అడ్రస్ నువ్వు సరిగ్గా పెట్టాలి కదా. చాలామంది కొరియర్ వేసిన తర్వాత ఫోన్లు వాట్సాప్ నెంబర్ ఇస్తారు. కొరియర్ బాయ్ ఆ వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేస్తే ఆ వాట్సాప్ నెంబర్ పలకదు, ఎందుకంటే దానికి రీఛార్జ్ ఉండదు. చాలామంది అంటారు మీరు బాధ్యత తీసుకోవట్లేదని మాకు కొరియర్ అందలేదు అని చెప్పి. నువ్వు ఇచ్చినటువంటి నెంబర్ పలకకపోతే కొరియర్ బాయ్ ఏం చేస్తాడు? ఇక్కడ పంపడంలో మా తప్పు లేదు, కొరియర్ బాయ్ ఇవ్వడంలో అతను తప్పు లేదు, మధ్యలో ఎవరు తప్పు?
నువ్వు నెంబర్ సరిగ్గా పెట్టకపోవడం వల్లనే కదా, నువ్వు టైం ఫోన్ లేపకపోవడం వల్లనే కదా. ప్రతిదానికి ఏం చేస్తారంటే ప్రసాదం రాకపోయినా ఇంకోటి రాకపోయినా ఇంకోటి జరగకపోయినా ఒక్క sai టీవీలోనే కదా చాలా చోట్ల ఎవరైతే ఆ సేవ చేస్తుంటారో వాళ్ళనే బాధ్యుల్ని చేస్తుంటారు. మనం ఒక్కసారి వాట్సాప్ చూసి ఓపెన్ చేసి చూసుకోవాలి, అడ్రస్ పెట్టా అడ్రస్ ఎలా పెట్టామని చెప్పి, మన నెంబర్ సరైంది ఇచ్చామా లేదా అని చెప్పి. కాబట్టి ఒక సేవ చేసేటువంటి వాళ్ళను ఒక మాట అనే ముందు మనం ఒకటికి పదిసార్లు మనం చెక్ చేసుకోవాలి. ఒకవేళ అది మనకు అందలేదనుకోండి, చాలా రిక్వెస్ట్గా అడగాలి. అసలు కొంతమంది ఫోన్ ఎత్తడం ఎత్తడంతో ఏమండి మాకు ఇంకా రాలేదు, ఏంటిది బాధ్యత లేదా మీకు? బాధ్యత ఉంది కాబట్టే ఇక్కడ దాకా వచ్చాం. ఎందుకంటే ఒక ఐదు వందల మందికి పంపిస్తే దాంట్లో మొడాలిటీస్ ఒక ఫైవ్ పర్సెంట్ ఎంతో ఉండడం అనేటువంటి చాలా కామన్ విషయం. అది అది మా వైపు నుంచి అయితే తప్పు జరగదు. మేము నూటికి నూరు శాతం మీరు ఏదైతే పెడతారో దాన్ని ఇస్తాం అడ్రస్. ఒకవేళ మీరు ఫోన్ లిఫ్ట్ చేయక అడ్రస్ ఇన్కరెక్ట్గా ఉండి దానివల్ల ఎవరేం చేస్తారు? ఒక్కొక్కసారి ఇవన్నీ కూడా కొంత మనస్సుని ఇబ్బంది పెడుతూ ఉంటాయి మనల్ని. అందుకోసం ఈరోజు సేవ అనేటువంటిది ఎంత కత్తి మీద సామో మీకు తెలియజేయడానికి మాత్రమే ఈ విషయాలు చెప్పాను. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.